తర్వాత అధ్యక్ష, గ్రామ వార్డు సచివాలయాల గురించి చెప్పారు అధ్యక్ష. మేము దాని పేరుని స్వర్ణ వార్డు, స్వర్ణ గ్రామం అని మార్చాము, దీనివల్ల ప్రజల సేవలు ఇంటి వద్దకే వెళ్ళిపోతా ఉన్నాయని రాశారు అధ్యక్ష. ఒక్కసారి ఆలోచించాలి అధ్యక్ష, ఈ సచివాలయ వ్యవస్థను ఎవరు తీసుకొని వచ్చినారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినారు. పేరు మార్చి దాన్ని సేవలు ఇంటి వద్దకే మేము అందిస్తున్నటువంటి విప్లవాత్మకమైనటువంటి సంస్కరణ అని రాశారు. అంటే దాన్ని మీరు అర్థం చేసుకోవట్లేదు అధ్యక్ష, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత విజనరీ ఉన్నటువంటి వ్యక్తో. ఇంకొక విషయం అధ్యక్ష, రెండు పాయింట్లే అధ్యక్ష. జిల్లాలని ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిదికి పెంచాము, తద్వారా పరిపాలన వేగవంతమైంది, ప్రజల సమస్యలు తగ్గాయన్నారు అధ్యక్ష. ఒక్కసారి ఆలోచించాలా, ఇరవై ఎనిమిది జిల్లాలు ఈరోజు ఉంటే దాంట్లో ఏకంగా ఐదు సంవత్సరాల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రభుత్వంలోనే పదమూడు జిల్లాలను తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే. మీరు రెండు జిల్లాలను తీసుకొని వచ్చి మేము పరిపాలనని వేగవంతం చేస్తామని చెప్తే ఒక విజనరీ ఉన్నటువంటి లీడర్ ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని మీరే ఒప్పుకున్నట్లయింది అధ్యక్ష. ఇకపోతే పౌరుల్లో ఉన్న భయాన్ని, ఆస్తి అభద్రతను తొలగించడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని చెప్పారు అధ్యక్ష. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని భయాన్ని పెట్టింది ఎవరు అధ్యక్ష? వీళ్ళు భయపెట్టారు అధ్యక్ష. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరు తప్ప దాంట్లో ఉన్నటువంటి యాక్ట్ను రద్దు చేసే పరిస్థితి వీళ్ళకు ఉండదు అధ్యక్ష. ఎందుకంటే అది ఒక మంచి స్కీమ్, దాని ద్వారా ఈరోజు నూట ఇరవై సంవత్సరాల చరిత్రను తిరగరాసినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో పేరు మార్చి పేరు మార్చారే తప్ప దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ అని తప్పుపట్టలేనటువంటి పరిస్థితి.
Please please please
దాని గురించి భయాన్ని పెట్టిందే మీరని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
please Chandrasekhar Reddy please close close చేయి close
అధ్యక్ష చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష ఇంకా పోతే రెండోది అధ్యక్ష, నాడు నేడు ద్వారా ఒక అద్భుతమైనటువంటి రీఫార్మ్స్ అధ్యక్ష. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ ని ఎంత చక్కగా ఎస్టాబ్లిష్ చేసినామో నలభై నాలుగు వేల స్కూల్స్ ని ఈరోజు దాంట్లో మూడో అయిపోయింది అధ్యక్ష. ఒకే ఒక్క నిమిషం అధ్యక్ష. లాస్ట్ లాస్ట్ ఫేజ్ లో ఉన్నటువంటి స్కూల్స్ ని లాస్ట్ ఫేజ్ లో ఉన్నటువంటి స్కూల్స్ ని అర్ధాంతరంగా ఆపేసి దాంట్లో కనీసం ఒక్క ఇటుక కూడా పెట్టినటువంటి పరిస్థితి రోజు లేదు అధ్యక్ష.
please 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 okay please
నాడు నేడుని అదేవిధంగా టీచర్స్ రిక్రూట్మెంట్ గురించి కూడా చెప్పారు అధ్యక్ష. ఎప్పుడెప్పుడు పాపాలను Jaganmohan Reddy గారు అన్ని కూడా క్లియర్ చేసినటువంటి ఘనత ఉంది.
please అయింది, క్లోజ్ చేయండి క్లోజ్ చేయండి
సార్ మెడికల్ కాలేజ్ ఇలా అనేకమైనటువంటి అబద్ధాలతో ఈ ఈ గవర్నర్ గారి ప్రసంగాన్ని పెట్టించినారు కాబట్టి తప్పకుండా కూడా ప్రభుత్వం ఒక్కసారి పరిశీలించాలా, ఇలాంటి అబద్ధాలు కాకుండా వాస్తవాల్ని మనం ప్రజలకు చెప్పాలా.
ప్లీజ్
మనమేం చేసాం?
ప్లీజ్ ప్లీజ్ రెవెన్యూ మినిస్టర్ గారు మాట.
ఒక్క నిమిషం. ఆ ఆ పదం అది అన్పార్లమెంటరీ, అది కరెక్ట్గా మీరు రికార్డులో తీసుకోకూడదు.
ప్లీజ్ ప్లీజ్
అది మీరు చెక్ చేసుకోండి కావలిస్తే.
సభ్యులు స్టాటిస్టికల్లీ ఏ రికార్డు లేకుండా ప్రతి ఒక్కటి కూడా అబద్ధం అబద్ధం చెప్పడానికే చెప్పారు తప్ప ఏది కూడా ఇప్పుడు ఎల్ఓపి గారు చెప్పిన ఆ పర్సంటేజ్ వేగ్గా చెప్పారు. వీరు చెప్పిన ప్రతి అంశం కూడా చాలా వేగ్గా, అంటే ఇది మేము దీన్ని తప్పు చెప్పాలి అనే ఉద్దేశంతో చెప్పారు తప్ప please tell with statistical reports. ఇంతలో చెప్పారు ఒకటి, ఓ సచివాలయంలో ఇలా వచ్చింది మాకు పేడ్ అని, తప్పకుండా అది పేడ్ అయి ఉండి ఆ ఆఫీసర్ తప్పు చేసి ఉంటే మేము సస్పెండ్ చేస్తాం. కానీ మీరు తెచ్చిన రిపోర్ట్ తప్పు ఉంటే మీరు చేస్తారు చెప్పాలి. మీరు మాకు తప్పకుండా ఆఫీసర్ సస్పెండ్ చేస్తాము. అది అంటే మాకు ఏదన్నా ఒక్కటి చెప్పారు తప్ప ఏది చెప్పలేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చెప్పారు, ఆ పేరు ఒకటే మార్చామని చెప్పి మేము మొత్తం యాక్ట్నే రద్దు చేశాము. దాంట్లో ఎవరైతే వాళ్ళ స్నేహితుల్ని వాళ్ళ అనుయాయులు పెట్టుకుంటున్నారో వాళ్ళు ఎవరు రాకుండా ఉండే విధంగా ఈ రాష్ట్రంలో ప్రతి భూమిని వాళ్ళ హక్కుల్ని కాపాడే లక్ష్యంతో పనిచేస్తాను అధ్యక్ష.
Okay.
Please get with statistical report.
Please, please.
Thank you.
The House is adjourned to meet again at ten A M on Friday, the thirteenth day of February twenty twenty-six.
చెప్పడం అబద్ధాలు కాదు అధ్యక్ష. ఇటువంటి అబద్ధాలు చెప్పించడాన్ని ఎవరైనా కూడా నమ్మే పరిస్థితి ఉంది ఈరోజు. అలానే ఇంకొక విషయం కూడా పెద్దలు ఇందాక చెప్తా ఉన్నారు, ముప్పై మూడు వేల కోట్ల వ్యయంతో ప్రపంచంలోనే అతిపెద్ద డీబీటీని అమలు చేస్తా ఉన్నామని చెప్పారు అధ్యక్ష. ఇది అబద్ధం కాదు. ప్రపంచంలోనే అతిపెద్ద డీబీటీని అమలు చేస్తా ఉన్నామని చెప్పారు అధ్యక్ష. ఇది అబద్ధం కాదు అధ్యక్ష. YSRCP ప్రభుత్వంలో రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల డీబీటీని అందించారు. వీళ్ళు మూడు లక్షల కోట్ల రూపాయలను అప్పులు చేసి మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ముప్పై మూడు వేల కోట్లను మాత్రం డీబీటీ ద్వారా అందించి మేము ప్రపంచంలోనే అతిపెద్ద డీబీటీ అని చెప్పారు. రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్లను ఆ రోజు అంటే సగటున యాభై ఐదు వేల కోట్లని డీబీటీ ద్వారా పేద ప్రజలకు అందించినటువంటి ఘనత YSRCPది అయితే ఈ ఓకే అన్ని కాదని చెప్పట్లా. ముప్పై మూడు వేల కోట్ల ప్రపంచంలోనే అతిపెద్ద డీబీటీ అని చెప్పడం తప్పు కదా, అది అబద్ధం కదా, ప్రజల్ని మోసం చేస్తున్నట్టు కదా. ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి అధ్యక్ష. అదేవిధంగా అదేవిధంగా అన్నదాత సుఖీభవ పేరుతో నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది రైతులకి ఇరవై వేల రూపాయలని ప్రతి ఏడాది ఇస్తా ఉన్నామని చెప్పారు అధ్యక్ష. ఎక్కడైనా కూడా మొదటి సంవత్సరం ఏదైనా ఒక్క రూపాయి అయినా ఇచ్చారు రైతులకి? సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన దాంతో సహా ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. మొన్న చూస్తే ఇరవై వేల రూపాయలు అని చెప్పారు కదా, ఇరవై వేల రూపాయలు కంప్లీట్ గా ఇచ్చినటువంటి రైతు ఒక్కరిని చూపించమనండి అధ్యక్ష. ఈ రోజు దాకా కూడా ఈ రెండు సంవత్సరాలలో ఒక్క రైతుకైనా కూడా ఒక్క సంవత్సరమైనా కూడా ఇరవై వేల రూపాయలు పూర్తి చేసినటువంటి పరిస్థితి లేదు. అదే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం ఇంకా పెంచి యాభై మూడు లక్షల మంది రైతులకు అన్ని కూడా ఈ రైతు భరోసాని ఇచ్చినటువంటి ఘనత ఆ రోజుదైతే, ఈ రోజు గవర్నర్ గారి దగ్గర మేము ప్రతి సంవత్సరం రైతుకి ఇరవై వేల రూపాయలు ఇచ్చినామని చెప్పి చెప్పించినటువంటి మాట అబద్ధం కాదని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా రాష్ట్రంలో అదేవిధంగా అధ్యక్ష ఈ సమాజాన్ని పూర్తిగా మార్చినటువంటి పథకాలు ఉన్నాయి అధ్యక్ష. ఒకటి ఫీ